కావాలనే హైడ్ చేస్తున్నారా? ఇదే అంశంపై ఇవాళ డిబేట్లో మనం డిస్కస్ చేయబోతున్నాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కత్తి వెంకటస్వామి గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి. అలాగే స్టూడియోలో నాతో పాటు ఉన్నారు దాసోజు శ్రవణ్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్కారం శ్రవణ్ గారు. నమస్కారం అండి కత్తి వెంకటస్వామి గారు.
నమస్తే అమ్మా, నమస్తే.
వెంకటస్వామి గారు, చాలా ఆర్భాటంగా ఆరు నెలల క్రితం ఏర్పాటైనటువంటి హైడ్రా చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేసింది. రాజకీయ ఒత్తిళ్లకు కూడా తలొగ్గకుండా ఏమాత్రం వాటన్నిటినీ కూడా లెక్క చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళారు. కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, హైడ్రా కావచ్చు. అయితే ఎందుకు మరి ఇప్పుడు సైలెంట్ అయింది? దీని వెనక ఏదో బలమైన కారణం ఉండుండొచ్చు అనేది ప్రజల నుంచి కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కానీ అడుగుతున్నటువంటి ప్రశ్న. How do you justify it?
అంటే ఆర్భాటం అంటూ కాదు, అవసరం. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలోను అన్యాక్రాంతమైనటువంటి ప్రభుత్వ భూములు, ఆక్రమణలు ఇవన్నిటిని కూడా నిగ్గుదేల్చాలనేటువంటి సదుద్దేశంతో సదుద్దేశంతో స్టార్ట్ అయినటువంటిది హైడ్రా. సో అయితే ఏ మంచి పని మొదలుపెట్టినా దానికి ఆటంకాలు కలగడం అనేటువంటిది సహజం భారతదేశం. సో అదే రకంగా ఇక్కడ కూడా అనేక రకాల ఒత్తిడులు వచ్చినాయి, కానీ ఒత్తిళ్లను తట్టుకొని కూడా ముందుకెళ్ళినటువంటి సందర్భం. సో చివరికి హైకోర్టు లెవెల్లో ఇంటర్ఫరెన్స్, కొన్ని నియమ కొన్ని నియమాలను కొన్ని అతిక్రమించిందని వాళ్ళు ఇచ్చిన సూచన మేరకు ఏవైతే చర్యలు తీసుకోవాలా హైకోర్టు మీద ఉన్నటువంటి గౌరవంతో హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే సూచనలు ఉన్నాయో అదే రకంగా కొంతమంది ఆ సామాజిక పరంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆ అంటే ఎక్స్పర్ట్స్ రూపంలో కావచ్చు, ఇక్కడ ఎక్కడ ఎక్స్పర్ట్ రూపంలో కావచ్చు, కొంతమంది మంచి సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరినీ మనం ఒక్క ఘాటన కట్టలేము. రాజకీయ ఉద్దేశంతో కొంతమంది మాట్లాడి ఉండొచ్చు, కానీ అందరినీ ఒక ఘాటన కట్టకుండా సో మంచి సలహా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి సలహాను ఉపయోగించుకొని తర్వాత హైకోర్టులో వచ్చినటువంటి సూచనలకు మేరకు కొంత దానికి సంబంధించినటువంటి అవి చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ దృష్ట్యా కొంత సమయం తీసుకుంటున్న మాట వాస్తవమే.
Okay,
కానీ భవిష్యత్తులో ఆల్రెడీ ఏదైతే అంటే కొన్ని పొరపాట్లు జరిగినాయి అనేటువంటిది కూడా మనం ఆ అంటే యాక్సెప్ట్ చేయక తప్పదు. కొన్ని చోట్ల అధికారుల యొక్క అత్యుత్సాహం కావచ్చు, లేకపోతే ఆ రాంగ్ అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, దాంతో కొంత కొంతకి జెన్యూన్ వాళ్ళకు కూడా నష్టం జరిగినటువంటి సందర్భాన్ని కూడా గమనించిన దృష్ట్యా వాటిని అన్నింటినీ మనం సరి చేసుకొని భవిష్యత్తులో ఈ రకమైనటువంటి వివాదం కానీ ఈ రకమైనటువంటి ఇబ్బందులు కానీ రాకుండా ఉండడం కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నంలో కొంత స్లో అయినట్టు కనిపించినా ఆ, ఒక చట్ట పరంగా వచ్చినటువంటి హైడ్రా డెఫినెట్ గా ఇప్పటి వరకు కూడా సాధించిన విజయాలను కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి. ఎన్ని ఎన్ని చోట్ల మనము ఎంత ప్రభుత్వ భూమిని మనం సాధించిన చేసుకున్నాం, ఎన్ని అక్రమ కట్టడాలు, నా అంటే ఎన్ కన్వెన్షన్ లాంటి దాన్ని ముట్టుకోవడానికే గత ప్రభుత్వం ఇట్లా ముట్టుకున్నట్టు చేసి వాళ్ళతో ఏదో కాంప్రమైజ్ రా లేకపోతే కోర్టు అన్నారు ఏదన్నారు, మొత్తం మీద అయితే అది ముట్టుకోవడానికే భయపడేటువంటి పరిస్థితిలో ఇలా దాంతోటే ప్రారంభించి ముందుకెళ్ళినాం. అయితే కొన్ని ఆ, విమర్శలు ఉన్నాయి. ఆ, డెఫినెట్ గా కొంత బడాబాబులను ఎగ్జామ్షన్ చేసిందనేటువంటి విమర్శ ఉన్నది. అది అది తాత్కాలికమే. వాళ్ళు రకరకాల ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి కావచ్చు, లేకపోతే ఆ కోర్టుల ఇంటర్ఫరెన్స్ కావచ్చు, ఆ వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి కావచ్చు, ఆ ఇంకా కొన్ని టెన్షన్స్ కు దారి తీసేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా ప్రభుత్వం కొంత సంయమనం పాటిస్తుంది తప్పితే ఎవరికి తలొగ్గి ముందుకు పోవాలనే ఎందుకు తలొగ్గే ఉద్దేశంలో మేము లేం. డెఫినెట్ గా హైడ్రా ఏదైతే సదుద్దేశంతో పెట్టినామో ఆ ఉద్దేశాన్ని ముందుకు తప్పనిసరిగా తీసుకుపోతాం. అందులో ఎలాంటి ఆ శశభిషాలు అక్కర్లేదు. డెఫినెట్ గా we'll go forward.
ఇప్పుడు Venkataswamy గారు, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు కదా, ఎన్ కన్వెన్షన్ గతంలో మరి ప్రభుత్వం టచ్ చేసి బీఆర్ఎస్ హయాంలో అలా టచ్ చేసి వదిలేశారు, దానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు అని అన్నారు.
And
మరి అలాంటివి విమర్శలే ఇప్పుడు మీ ప్రభుత్వం కూడా ఎదుర్కొంటుంది. వాటికి మీరు ఇచ్చేటువంటి సమాధానం ఏంటి?
yes yes నేనే అన్నా కదా, నేనే నేనే
అంటే ఏదో కంటికి కనపడని ఒప్పందాలు ఏవో జరుగుంటాయి అనే దానికి మీరు ఇచ్చే వివరణ.
ఒప్పందాల కంటే ఒత్తిడిలు అనొచ్చు మనం.
ఓకే,
ఒత్తిడులు తర్వాత ఒక పక్కన ఒప్పందాలంటూ ఏం లేవు మరి.
ఏం ఏం ఒత్తిళ్ళు ఉన్నాయండి? ఏం ఒత్తిళ్ళు అంటారు?
అంటే ఇప్పుడు ఒక పక్కన కోర్టు ఇంటర్ఫరెన్స్ ఉన్నది, ఇంకొక పక్కన ఆ, అది రాజకీయ ఒత్తిడులను ఆ, పెంచినారు. తర్వాత ఈ ఈ రకమైనటువంటి సెన్సిటివ్ హైదరాబాద్ అంటేనే కొంత ఆ ఏది రిలీజియస్ సెన్సిటివ్నెస్ ఉన్నది, దాన్ని కూడా ఆసరా చేసుకొని ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఒక సంయమనం పాటిస్తుంది, కానీ అనుకున్న సంకల్పాన్ని మాత్రం వెనక్కి తీసుకుపోయే సవాల్ అయితే లేదు.
అంటే ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, వాళ్ళకి సమర్థత ఉంది, వాళ్ళకి డబ్బు పెట్టుకోగలరు కాబట్టి ఒత్తిళ్లు తీసుకొచ్చారు, మీరు ఆగారు. మరి పేదల పరిస్థితి ఏంటి?
నేను అదే చెప్తున్నా కదమ్మా, ఇందాక కొన్ని పొరపాట్లు జరిగితే జరగకుండా ఉండవు, జరిగినాయి.
ఆ పొరపాట్లకి బాధ్యులు వాళ్ళకి బాధ్యత వహించి మీరు ఏం చేయబోతున్నారు?
ఆ డెఫినెట్ గా మేమే బాధ్యులం, మేమే బాధ్యులం. దాంట్లో రెండో, ఇప్పుడు ఏ ప్రభుత్వం అయితే మంచి పని చేయాలనుకుంటుందో మంచి పని చేస్తున్న సందర్భంలో జరిగినటువంటి నష్టాన్ని పూరించాల్సిన సంపూర్ణ బాధ్యత ఆ ప్రభుత్వం మీదనే ఉంటది, ఆ అధికారుల మీదనే ఉంటది, డెఫినెట్ గా మా పార్టీ మీదనే ఉంటది. దాంట్లో మేము తప్పుకునేటువంటి అవకాశమే లేదు. తప్పుకుంటే కూడా అది సమంజసం కాదు, అది అంటే సమాజం హర్షించదు.
ఓకే,
ఆ ఆ, సమాజం హర్షించని విషయాలను చేయడం అనేటువంటి సం- ఆ, మా మా పార్టీ కూడా అది గొడ్డలి పెట్టు అవుతుంది భవిష్యత్తులో. డెఫినెట్ గా దానికి సంపూర్ణ బాధ్యత మాదే. ఆ ఆ- ఆ జరిగినటువంటి నష్టాన్ని కావచ్చు, లేకపోతే పొరపాటును మాటు డెఫినెట్ గా రెక్టిఫై చేసుకొని పోయినప్పుడే అది విజ్ఞత అనిపించుకుంటది. లేకపోతే మేము కళ్ళు మూసుకొని వెళ్ళిపోయినట్టే గుడ్డెత్తి చేలబడ్డట్టుగా ఉండకూడదు కదా.
Yes.
So that's the reason why and moreover we have a due respect towards the courts and justice వైపు మాకు ఉన్నటువంటి రెస్పెక్ట్ దృష్ట్యా ఆ, అక్కడి నుంచి వచ్చినటువంటి సూచనలు కూడా పాటించాల్సినటువంటి బాధ్యత, లేకపోతే వాళ్ళకి వివరణ ఇచ్చి ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత ఒక ప్రభుత్వంగా మాకు ఉంటది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో కొంత డిలే కావచ్చు.
Okay.
ఆ డిలేకు ఇక ఏవేవో ఆ, మసిపూసి మారడికాయలు చేసి కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం ప్రతిపక్షాల మిత్రులు చేస్తారు కాబట్టి అది సహజంగా. అంటే ఈ ప్రతిపక్షాలు ఆ, ప్రజాపక్షంగా కాకుండా కేవలం విమర్శ పక్షాలుగానే ఉన్నాయి కాబట్టి వాళ్ళు విమర్శ చేయడమే సరిపోతుంది తప్పితే, ఆ, ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినారు కదా, మీరు సలహాలు ఇవ్వండి, ఏం చేద్దాము, అది మూసీ విషయం కావచ్చు, హైడ్రా విషయం కావచ్చు, మీరు ముందుకొచ్చి సలహా ఇవ్వండి అంటే ఆ, మాజీ ముఖ్యమంత్రి స- సహా ఎవరు కూడా ముందుకొచ్చినటువంటి సందర్భం లేదు కదా.
Right. Okay.
So we we are doing well and will do well definitely.
So me So మీరైతే ప్రజాక్షేమం అలాగే పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ఇవన్నీ చేస్తున్నారు.
అనలేను, ఆ, అ- అనడం కూడా స-
వీళ్ళే అనవసరంగా రాజకీయ లబ్ధి కోసం ఏదో విమర్శలు చేస్తున్నారంటారు.
Yes.
రైట్, ఓకే
సరే, రాజకీయ ఇప్పుడు నేనేమంటున్నానంటే విమర్శ లేకుండా ఉండదు, డెఫినెట్ గా విమర్శ ప్రతి విమర్శ.
ఓకే,
అది నేనేమంటున్నానంటే ఎవరు విమర్శించినా ఎవరు విమర్శించినా లేకపోతే సరి చేసినా అది అల్టిమేట్ గా ప్రజోపకారంగా ఉండాలి తప్పితే పార్టీల వ్యక్తిగతమైనటువంటి లేకపోతే రాజకీయపరమైనటువంటి లబ్ధి కోసము ఐదర ఏది అధికార పక్షం చేయకూడదు, ప్రతిపక్షం కూడా చేయకూడదు.
సద్విమర్శ కావాలంటారు.
అదే నిజమైనటువంటి ఏ, స్ఫూర్తి అవుతుంది ప్రజాస్వామ్యానికి.
రైట్ అండి. ఓకే ఓకే వెంకటస్వామి గారు మళ్ళీ మాట్లాడతాం.
ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి మన లోపించి ఉన్నది ఇవాళ కాదు, పది సంవత్సరాల క్రితం టిఆర్ఎస్ వచ్చినప్పుడు, ఆ, దేశంలో బీజేపీ వచ్చినప్పటి నుంచి కూడా ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తిని కంప్లీట్ గా తుంగల తొక్కి ముందుకు వెళ్ళినటువంటి సందర్భం. Definitely we are all we are.